ఎత్తినాడు. దెబ్బలైనా కొట్టినైనా నీకు నాతోటి కాదు.
నిన్ను కాపాడ కొట్టినా ఏ వాళ్ళు కొట్టకండి, వాళ్ళు కొట్టేస్తావు. కాపాడు కొట్టేస్తావు అంటే మా అత్తమ్మ ఏమంటున్నారు, మనము గొల్లలకు కోపం ఉండొద్దు.
అవు
ఇవాళ పడితే రేపు మళ్ళీ గొర్రెలు పడతాయి, మళ్ళీ చేనులు పడతాయి, వాళ్ళు మళ్ళీ కొడతారు.
అవు అవును
గొల్లలకు కోపం ఉండొద్దు.
ఆ
గొర్రె మీద వేసి ఇంకొక మాట ఎక్కువ ఇస్తారని మళ్ళీ ఏమన్నా తట్టు.
అవు
సరే మంచి అనుకున్న వాళ్ళు మళ్ళా దేవుడే అంగడి తప్పలే గుడ్లలో పాలు పోసిండు.
ఆ
అమ్మా ఈ పాల కంప తీసుకొని పో,
ఆ
ఆ
రేపు పొద్దున మళ్ళీ నువ్వే వస్తావా?
వస్తా వస్తా.
ఇక చూస్తాను ఆయన నా శాతన అయ్యేటట్టు లేదు. యాడి వాడు నొప్పులు పెట్టి ఆ కాపోని అమ్మ కడిపిన మనం పోయేవాడు దెబ్బరాని దెబ్బలు కొట్టి చూసుకోవడానికి జాగాలో వచ్చి
సరే పో పో ఇంటికి పోయిగా.
ఇక పోతా ఆయన మెల్లగా పోతా. ఇక నువ్వు గుర్రం మేపు.
మీ మా మామ పంపిపో,
ఇక వస్తాడే మీ మామ నన్ను వస్తాడు, లేకపోతే మీ మరదలన్ను వస్తాడు.
ఎవరైనా పంపిపో.
అమ్మవారు మాధవసారైనా అమ్మడి అబ్బరెత్తిన పెట్టుకున్నది అమ్మవారు.
మామ మామ వచ్చినాక
మరి మధ్యనాడు దాని కూడా తల్లి పట్టినాది.
ఏ ఏం కాదు.
రేపెళ్ళే దారి పట్టుకున్నది ఆ తల్లి జర వస్తుందేమి. రేపెళ్ళ దారి పట్టుకున్నది. మరి అటువంటి కనుక అమ్మవారు వెళ్ళి వస్తూ ఉండగా మరి అటువంటి కనుక మరి అమ్మవారు పద్మావతి అటువంటి కనుక అమ్మలు తెచ్చింది. మరి ఒక నాగ్ర వల్ల మరి అటువంటి కనుక మరి బల్బదుల్లతో బ్రహ్మనాథం పలుకుతున్నది. తెల్లార సమయాన మరి అటువంటి కనుక మరి మారిపోయిన పంపించినాదే. అయ్యా ఇంటికా మందకాడు పిల్లగాడు ఉన్నాడు, ఇక అంబలు తీసుకొని పోయి ఇచ్చిరా పో.
ఏమైంది? నువ్వు ఏమైతున్నది?
ఇగో నేను పోయినా
ఇదంతా ఏమనే ఈ పంట కమిలిపోయినట్టు కమిలిపోయినట్టు అవుతుంది.
పాడైపోను చెప్పుకుంటే ఈ కారమయ్యా కాపోను చేనుల పడ్డాయి గొర్రెలు పోయి వాడికి లేని దెబ్బలు కొట్టిండు ఆడ చూపెట్టి నీకు. కానీ ఇక నా పానం బాగలేదు, ఇక ఇలా పోయిరా పో నీవే పో పో.
చూపియవా పోవాలయ్యా. సరే మంచిది అన్నాడు మారబోడైనా. దగ్గర
ఏడిగల్ల దగ్గర లక్ష మందానే మారబోయుడు వచ్చేనా.
మారబోడు ఓకేనా? మారబోడు మంద కాడికి వచ్చి ఏమన్నాడు చూస్తున్నారే? ఓ కునిముట్టు మల్లయ్య,
ముట్టి ముట్టి ముండ కొడుకు ఎవడున్నాడు?
ఓ వంకరకాల మల్లయ్య,
కాలేరు ముండ కొడుకు ఎవడున్నాడు?
ఏడున్నాడు మనిషి కనిపిస్తాడు కానీ మాట. ఓ అల్లుడా మల్లయ్య,
ఓ మామా
ఏడున్నావయ్యా?
మామా మామా మామా
ఇప్పుడు.
నూరు అరిగిపోయిందట అల్ల పిలిస్తే వాళ్ళకి
నేను గొర్రె అక్కడిక్కడ పోతున్నాయంటే చూసుకుంటూ కూర్చున్నా మామ.
ఆ చెవులేని పేర్లు ఏమైతే నీకు?
చెవులు వినిపించలేవు మామ.
సరేనయ్యా, ఇగో అంబలు తెచ్చిన తినవయ్యా.
ఏ దూరం అల్లుడా.
ఇక ఆ తెచ్చిన.
అమ్మ తెచ్చిరా? సరే మంచి అమ్మ కంప ఈశ్వరుడు భగవంతుడే. మామ ఇక్కడ తురుపల్ల చేరున్నది.
ఆ
గొర్రె పేరు పోయి తురుపల్ల చేరు వాడే అంటే వాడు కొడతాడు.
చూడయ్యా అక్కడ ఓరు.
ఇక దొంగది.
ఆ ఆ జాగ్రత్తగా ఉంటుందేమోనయ్యా.
వంద దెబ్బలు కొడతాడు. అంతేకాదు మామ, నువ్వు ఊళ్ళకే చెప్తారా?
ఆ
ఊళ్ళో ఊళ్ళో కానీ నీ మీద పడ్డది.
ఆ ఆ
నీ కాదు పోయి గొర్రె మీద పడితే గొర్రె మంగ కనబడే మామ.
ఆ
తురుపల్ల కట్టి ఎక్కడ పోయారా? ఇక మామ
ఆ కట్టి మీద కూర్చోవేమన్నయ్యా?
ఇది కూడా వచ్చే సరే మంచిగా భగవంతుడు మల్లన్న.
ఆ ఆ
మామనేమో గొర్రె
ఆ
ఆ భగవంతుడు బాయికాడు ఉన్నాడు. ఇంకొకరు కాబోక తురుక వేసినట్టు మల్లయ్య నీకు వస్తారమ్మా రామ రామే రామ రామ రామ.
ఏయ్ ఏయ్
సాయి రామ రామ
ఏ హిందీ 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 బోలో, హిందీ హిందీ బోలో,
దెబ్బల మారబట్టే
హిందీ బోలో, హిందీ బోలో. అరే హిందీ హిందీ.
ఫోన్ इधर कहीं को आए भोसड़ी के
क्या क्या होता?
భోసడికే లంబడి ఏం మాట్లాడుతున్నావు?
पूरा खत्म कर दिए तो
హిందీ బాగా మాట్లాడుతుంది. దెబ్బ తాకుతుంది. ఆవిడ తురుకోడా. దెబ్బ తాకుతుంది తురుకోడా.
మొండి తుర్కడా? ఓ ఓ బొమ్మ దెబ్బ తాకుతుందిరా.
मेरे शहर में गोलू है तुम्हारा
मेरे केस में कैसा है?
తుమ్మరే
बकरा बकरी बकरा।
बकरी,
బకరీ
बकरे क्या कह रहे मेरे केस
तुम्हारा बकरी हमारे खेत में पड़े।
వాడి
अरे कैसा है?
వాడి
तू कल दिया तेरे రానయ్యా ఇక
हाँ, डेली आता, डेली कल आता, आज आता।
నోట్చా.
గొల్లలకు నాకు హిందీ రాదురా.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో
దగ్గర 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 చెప్పు చెప్పు.
ఏ ఏమొస్తున్నా?
మాకు హిందీ నై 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 గొల్లలో మీకు మాకు
ఆ?
సెటం సెటం అర్థం సెటం పెట్టు.
తెలుగు వస్తుంది, హిందీ రాదు, హిందీ రాదు.
మళ్ళా మళ్ళా నువ్వు మళ్ళా ఇక్కడ వస్తే నీది నీది సాఫ్ చేస్తా.
ఇక్కడికి వస్తే నీ ఇష్టం ఇస్తా, సాఫ్ చేస్తావా? నువ్వు అక్కడికి వచ్చానుకో నేను అక్కడ సాఫ్ చేస్తా.
ఎక్కడ
అక్కడ మా ఇంటికి వస్తే
మరి ఇంత పెద్ద చేను ఉంది, నేను ఇంటానికి వస్తాయి.
నీది నా అక్కడికి వస్తే నాది నీ కాడికి రాదా?
ఆ గొర్రెలు తీసుకున్నా కట్టేనికి వస్తాడు.
ఆ.
రే సామాన్యుడు సరే మంచి అనుకున్నాడు బాబు మల్లన్న.
ఏయ్. ఆ. ఆ.
మరి ఏదా దెబ్బలు కొట్టిండు, మళ్ళీ బావి కాడికి దెబ్బలు మా బయటికి వచ్చిండు.
ఆ.
బావా ఏమైనా పేరు మిస్
ఓ.
ఇక ఏమన్నా చెప్తాడయ్యా?
అల్లుడా మొత్తం నన్ను ఆ చే- ఆ పొయ్యి ఆ తుర్కోచేలా పట్టి ఒకటే కొట్టుకుంటున్నాను ఆ మార్గంలో మీద మన్ను అయ్యా నన్ను కొట్టి ఒక్క నుంచి
కొట్టు కొట్టు కొట్టిడా? కొట్టు కొట్టు కొట్టిండు.
కొట్టిన కాడనే కొట్టిన కాడనే కొట్టిందయ్యా.
ఓ ఇలా వాటి మాట
ఆ జయగని ఇక జయమని జయమని ఇక జయమని జై ఇక జై ఆ, జయమని ఇక వద్దా వద్దా ఇక.
చూడు ఏ వద్దు వద్దు
అయ్యా వద్దయ్యా.
అల్లుడా వద్దు, మళ్ళీ వాళ్ళు నిన్ను కొడితే మరి ఎట్లా?
అవు ఇక ఆ, ఆ, మళ్ళా సెటమేసి ఇక మైక్ తీస్తా ఇక.
టైరు టైరు అల్లుడా అల్లుడు దూరం ఆ, సరే ఇక. ఆ.
ఆ జయమని.
గొల్లవారి కేతమ్మా తీసుకొని వస్తా ఉన్నది.
ఇగో గొర్రె గొర్రె పిల్లలు తీసుకున్నది. ఇక తీసుకొని మరి మల్లయ్య మీద బావ అంట పిలుస్తూ ఉన్నది. ఓ బావా మల్లయ్య, ఓ బావా మల్లయ్య, ఓ బావ మల్లయ్య, ఓ బావా బావా
ఓ కోతి కోతి,
గొర్రె పిల్లనే బావా
అరే గొర్రె పిల్ల
ఇయ్యి పట్టగల. ఓ బావా మల్లయ్య,
ఏమిరా గొల్లవారి చేతమ్మ మర్యాద మంచిగున్నది. ఏనాడు మాత్రం సిగ్గుకు బావారి పిలవదాలకైనా గిరగిర ఉరికింది. నన్ను మందల పోయి గొర్రె పిల్ల తీసుకొచ్చి బావ కాళ్ళ మీద వేసింది. మరదలా కేతమ్మ అమ్మడి దెబ్బ తెచ్చినావా?
అంబడిగంబ తెచ్చిన బావా, ఇక అమ్మని నీకు పాలు సల్ల అన్ని
ఇట్లా వచ్చింది అలా
ఇక కేతమ్మ ఇక గొంగరు పక్క జరుగు.
తెచ్చిన. ఇక చూడు. ఓ ఓ
ఇక ఇది మూతదారాల గొంగడి.
ఇట్లా పోసుకుని వచ్చింది అలా.
ఓహో
దా దా ఇక్కడ
పండుకోరి పండుకోరి జరకం
ఓ వద్దు బావా, గట్ల వరుస్తావు ఎందుకు?
అట్లా కాదు పిల్ల, నువ్వు అమ్మలు తెచ్చినావు కదా, ఆ అమ్మలు తెచ్చిన ఆడపిల్లకు మాడపాట ఆశపడతాడట.
తెచ్చిన అవును, నాగిడ జర ఆకలి ఆకలి దుబ్బు దుబ్బు.
ఆ ఇద్దరు కలిసి తిందాం కూర్చో.
నాకు సిగ్గైతే పో.
అయ్యో సిగ్గెందుకు పోతే పోతే అలవాటు అవుతుంటది.
చిన్న ఏ ఆమె సిగ్గే తల్లి, ఆమె చిన్న పోరి, చిన్న ఉంది.
ఏంటిది ఏంటిది?
ఏం కదా ఏ దా నువ్వు
నేను రాను పో. మా అమ్మ కొడుతుంది పో, మమ్మీ
మమ్మీ
ఇవన్నీ గొల్లరు,
మా డాడీ కొడతాడు పో.
మమ్మీ పో,
ఇవన్నీ గొల్లరు.
నీ గొల్లరే మరి, నేను రాను పో.
మమ్మీ పోరి.
యా కోతి
నా పేరు కేతమ్మ.
కేతమ్మా.
కేతమ్మా.
ఏయ్ బావా, దూరము దూరం ఉండు.
యా ఎంతకైనా మరి పెళ్ళి నేను నీ మొగండి, నువ్వు నా పెళ్ళానివి, మనం ఏం మాట్లాడదామే?
అవును అవును. పెళ్లి కాలేదు మీకు.
ఏ పెళ్లి కాలే మీకు.
యా
జరుగుయ్యా. ఓ ఓ మల్లయ్య, ఏం చేస్తున్నావు అడవిలా?
కేతమ్మా.
ఏం చేస్తున్నావు?
ఏ ఏందే ఏ తాత, ఏ తాత, ఇక మీ గొర్రె ఇక్కడ రాలేదు, అక్కడ తురుకల్ల గడ్డ పొరతారు, ఇప్పుడే రావాలా?
ఆ గొర్రె పిల్ల వచ్చిందా ఇక్కడ? సరే సరే, పిల్ల పిల్ల మీ పిల్ల వచ్చినట్టు జర మెల్లగా మెల్లగా.
మా ఇక్కడ రాలేదు, అక్కడే అక్కడ పప్పు. ఏ రాలేదు, ఇప్పుడు అక్కడే అక్కడే
ఏ వద్దు బావా. ఏయ్ నువ్వు ముసలోని ఉన్నావు పో. ఏయ్ దూరం దూరం జరుగు బావా. పోత పో ఇంటికి పోతా, నువ్వు అంబలి తాగిరా పోయిగా. ఈ నాశనం గిట్ట గుంజుతావా బావా?
ఏ సూర్యుసిపోగల ఇజ్జత పోతుంది ఇక్కడ.
ఓయమ్మో కూర్చున్నా ఆ తోట మీద కూర్చున్నాము.
గడ్డే కొంచెం.
ఏయ్ మన నువ్వు ముసలోని ఉన్నావు జరుగు.
ఓ మల్లయ్య,
ఓ మళ్ళా
ఆ పోరిని పట్టుకొని ఏమంటున్నావురా?
నీ సుక్కలుగా కుక్కరా మీరు లేకలేక మా మల్లలు వస్తే కూర్చొని మాట్లాడదామంటే నా కొరి వచ్చిందా, నా కొరి వచ్చిందా, నా కొరి వచ్చిందా, మొత్తం ఇష్టం చేసి
సుక్క పిల్లనా చెక్క పిల్లనా?
బావా ఇక తాగిరా పో, అంబల్ని తాగిరా పో.
సరే మంచి అనుకుంటే భగవంతుడు మల్లన్న బాలాయి గొంగ తీసుకోమని చెప్పిండే.
ఉత్సవం పోసుకొచ్చింది తాగిరా మళ్ళా.
భగవంతుడు మల్లన్న బ్రాహ్మణ గంప తీసుకొని పోయిండు, బాయిగడ్డ కాడికి పోయిండు. గడ్డ మీదే నడక అమ్మగంప పెట్టిన మల్లయ్యా బాయిలో దిగిండు, తాళం చేసిండు. ఆరు గంటల పూజ మూడు గంటలు చేసిండు. మూడు గంటల పూజ గంటన్నర చేసుకున్నాడే. చేసుకొని భగవంతు మాత్రం పదేళ్ళ పబ్బతి పట్టుకొని సూర్య నమస్కారం చేస్తున్నాడంట.
ఆ గొల్లకాడ ఉన్న కేతమ్మ మరి ఏమి చేస్తా ఉన్నది? మా బావయ్య అరవై ఏళ్ళ పెద్ద మనిషి లెక్క ముసలోడు ఉన్నాడు. ఆ బావి కాడికి పోయిండు. మరి బావిలో పడితే మాకు ఫస్ట్ పేరు వస్తుందని అమ్మవారి కేతమ్మ ఏమి చేస్తా ఉన్నది? ఇక కేతమ్మ దిగులు పాడుతున్నది, దిగులు పాడుతున్నది. కేతమ్మ ఎక్కడ పోతా ఉన్నది? బావి దగ్గరికైనా అమ్మవారి కేతమ్మ తల్లి పోతా ఉన్నది. ఆ ముసలాయన మరి బాయిల పడతారా నీ కేతమ్మ మరి బావిలోకి తొంగి చూస్తా ఉన్నది. బాయిలనేమో మల్లయ్య మరి నిజ రూపమే తిండు. మరి అమ్మవారు కోసం కళ్ళు చూడజాలతలేవు. స్వామి మల్లయ్య తోలుకోలేని నరడవంట నమ్మినా చూడవంట తెలియదు, దేవుడవంట తెలియదు. స్వామి మల్లయ్య ఆ కాళ్ళ మీద పడ్డదమ్మా కేతమ్మ, ఆ కాళ్ళ మీద పడ్డదమ్మా కేతమ్మరా.
తప్పులు క్షమించవయ్యా మల్లయ్యా.
మల్లయ్యో
బావా మల్లయ్య స్వామి మల్లయ్య.
బాలాకేతమ్మా, మీరేమి తప్పులేదమ్మా. నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారంతో మీ గొర్రెల ఇళ్ళకి వచ్చినా ఏ మామ సడ మమ్మ రాసిన గురువు సడ గొర్రె రాసిన హరి బాబా నా నిజ రూపం చూసావు బాబా. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ నన్ను లగ్గమాడు లగ్గమాడు అంటున్నావు
బావా నిన్నే లగ్గ మార్తిగా బోస్, నిన్నే లగ్గ మార్తిగా.
బాలా కేతమ్మ, ఒకవేళ ఈయన నిన్ను నేను లగ్గమాడు కుట్టినట్టే నీకు బదలాం వస్తుంది. ముసలోడు ఏ ఓడుకోలు నూకిందే బాయిల నూకిందో పోయిషోని కూడా వచ్చినట్టు నీకు బదలాం వస్తుంది. బాలా కేతమ్మ, నా నిజ రూపం నువ్వు చూసావు కదా, ఎవరికి మాత్రం తల్లిదండ్రులు కానీ ఈ గొల్లలకు ఎవరికి చెప్పొద్దు బామా. ఒకవేళ నా నిజ రూపం వాళ్ళకి చెప్పినట్టు నేను పత్తికా వరమి తలవారి మరణమని చెప్పిండు. ఒకవేళ నువ్వు ఇంటికి పోయినాక మీ మళ్ళా మీ అమ్మకు మీ నాయకైనా గొల్లకాడి మళ్ళీ ఏదో పెళ్లి చేసుకున్నాను పోరు పెట్టాలి. అప్పుడు మాత్రం గొల్లలంతా కుడతారు. ఏనాడు మాత్రం నీకు నాకు లగ్గం చేస్తుంటే ఏలు పట్టుకొని పోలు తినేటప్పుడు బామా నిజ రూపం ఎత్తుతాడు మల్లన్నా. ఎప్పటోళ్ళ పాలు పిండిచ్చిండు, పాలగంప నెత్తి మీద పెట్టిండు. మళ్ళీ ఎన్ని రోజులకు వెళ్ళిపోని.
ఎట్లా పోతున్నది? అరే కొమ్మల పండున్నది ఉయ్యాల కొమ్మల పండున్నది ఉయ్యాల సూతగుల్ల పడుతుందా ఉయ్యాల. కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాల కొమ్మల పండు పడుతుంది ఉయ్యాల. కొమ్మ వట్టి లాగితే ఉయ్యాల కొమ్మల పండు పడుతుంది ఉయ్యాల. ఆ బాయిల షేపు ఉన్నది ఉయ్యాల సూతకటకు పడుతుందా ఉయ్యాల. ఆ బావిల షేపు ఉన్నది ఉయ్యాల సుత్తకటకు పడుతుందా ఉయ్యాల. ఆ గాలమేసి లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల. ఆ గాలమేసి లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల. దేవుడంటే దేవుడే ఉయ్యాల మల్లన్న దేవుడు ఉయ్యాల. ఆ దేవతంటే దేవత ఉయ్యాల గులవరికే తమ్మరా ఉయ్యాల. ఆ దేవతంటే దేవత ఉయ్యాల గులవరికే తమ్మరా ఉయ్యాల. దిగ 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 బాలుగాడికి వచ్చింది. అమ్మా మమ్మీ
చిన్న పాప మమ్మీ
డాడీ. డాడీ కదా ఏ డాడీ.
ఓ
ఇగో నేను అమ్మల్ని ఇచ్చొచ్చిన మల్లయ్యకు.
ఇచ్చొచ్చినవా?
ఇక నేను మల్లయ్యనే పెళ్లి చేసుకుంటా పో ముసలాయ నువ్వు.
కాడు కాడు.
నువ్వు నేను మల్లయ్యనే పెళ్లి చేసుకుంటా.
అయ్యా చేసిండు చేసిండు వాడు రాయరంగులోడు శతగిరి వాడు పిల్లకేమో రుద్దినట్టుడు పాడై మాలకు రుద్దినట్టుడు.
నేను ఆరు నెలల లగ్గ డాడీ.
ఇక వాళ్ళ ఇంటికి వచ్చేది ఆలస్యం లేదు, ఆనే చేసుకుంటా ఆనే చేసుకుంటా అంటున్నాడు.
డాడీ డాడీ నేను లగ్గ మాడతా పో మల్లయ్య, నేను లగ్గ మాడతా.
నా సంఖ్యగా నేనున్నా గిట్లున్నా, నువ్వు గిట్లున్నావు.
ఓ డాడీ ఎత్తుకోవా.
ఓ ముసలోడా, ఓ ముసలోడా, చేసిండు చేసిండు మోసం చేసిండు మాయల వస్తులు శతగిరి మల్లయ్యో ఖ్యాతమ్మకు మందులు పెట్టి మల్లయ్యో
నా బిడ్డ చిన్న ఉంది, చిన్న ఉంది నా బిడ్డ. బిడ్డ మల్లయ్య.
బిడ్డ ఖ్యాతమ్మను ముట్టక ముందు వర్ష కష్టాలు పడ్డారు దూరాలు పడ్డ బిడ్డ ఖ్యాతమ్మ వాళ్ళ దగ్గర చేసుకుని నువ్వు పోయినాక మమ్మల్ని నువ్వు ఏ బాయిలో వేస్తావమ్మా రామలకి రామా రామ రామ. వాడిని లగ్గం చేసుకుని పోతే మాకు ఏ బాయిలో వేసిపోతే మమ్మల్ని ఏ చెరువు చూపుతవే.
రామ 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 రామ.
రామ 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 రామ. బిడ్డ ఖ్యాతమ్మ అట్లా అనుకు బిడ్డ మంచి మాట కాదు, వాడే కూడా వాడిని చేసుకోకూడదే
మమ్మీ అమ్మ నేను చేసుకుంటా పో, మల్లయ్యనే చేసుకుంటా. ఆ గొల్లకాడ మల్లయ్యనే చేసుకుంటా పో.
పాడైపోను. వాడు ఏందో గట్టిగానే పెట్టింది దీనికి.
కాదే మన గొల్లు మేపుతాడు మంచిగా గొర్రెలు.
బిడ్డ మనం పెట్టిండా వాడు?
బిడ్డ నువ్వు ఉండు.
ఏ ఏం పెట్టలేడు.
ఇక ఈయనే వద్దొద్దనంగా పిల్లలను పంపిస్తుంది.
అవు
ఆ పోరేమో మళ్ళీ చేసుకుంటా అంటుంది.
అవు
అట్లా కాదు, పసుపు కుంకుమ తీసుకో, ఈ దగ్గర పుట్ట దగ్గర పోదాం. పుట్ట దగ్గర పోయి మన బిడ్డ ప్రేమలు మళ్ళీ మీద లేకుండా దొనకొండ పట్టణంలో మన మేనల్లు వాళ్ళకి వాళ్ళ మీద ప్రేమ కలగాలంటే పుట్ట పుట్ట ఆయన మీద ప్రేమ కలగాలంట అని పుట్ట పూజ చేయ.
మూడు మేకల పుత్తడు
ఏ లేవు
పుట్టకు పూజ చేస్తే ఇన్ని ఎక్కలు పోయి అన్ని మా మనసులు పోతారా? అట్లనా?
కొండి కొండి పసుపు కుంకుమ తీసుకుంటున్నాయినా.
అటువంటి కనుక అమ్మవారు పసుపు తీసుకున్న వాళ్ళ ఇది కోడి గొల్లల నూట యాదవులు మరి అటువంటి కనుక మరి పుట్ట దగ్గర పోతున్నాడు మరి. ఆహా గున్న గున్నగా గొల్లలేదుగా గుల్లబాబి గున్న గున్నగా గొల్లలేదుగా గుల్లబాబి సౌదవేమో గొల్లలు మరి అటువంటి కనుక మనం బస్సు తీసుకొని మరి కన్నెల పుట్ట కూడా గాలిపోతున్న వాళ్ళ ఇది.
పుట్ట దగ్గర చేరవచ్చి పూజ చేయబట్టిరమ్మో.
ఏమిరా మరోసారి మాత్రం నా బిడ్డ ప్రేమ మళ్ళీ అని మీద ఉండొద్దని పుట్ట పూజ చేస్తుంటే భగవంతుడు మళ్ళీ ఏమనుకుంటున్నాడు? ఏమిరా గొల్లల కొరకు ఏడు కొట్టుకొని పోయి సవలక్ష మనం చేసిన మిద్దెలు మేళ్ళన్ని విధాలా కలిగించిన కానీ నా మీద ఇంకా వీళ్ళకు కనికరం వస్తలేదు అనుకున్నాడు భగవంతుడు మల్లన్న. అత్తకు పుట్టాకు అంటినవన్నాడా? అత్తకు పుట్టాకే అంటినవన్నాడా? అత్తకు పుట్ట కంటినా అంటున్నాడు దేవుడే.
మరి అటువంటి కనుక ఎత్త మాధవసారి ఏమంటది? అయ్యా పట్టయ్యా పట్టు పీకయ్యా.
ఏనాడు మాత్రం మామ అతను నువ్వు గుంజుకుంటే అత్తకు మామకు అంటినవన్నాడా? అత్తకు మామకు
ఓ బాషి, దీనికి అయింది, నన్ను గిట్ట ఇడుస్తలేదే, నన్ను గిట్ట ఇడుస్తలేదే.
పాడై పోను పట్టింది అది పట్టింది ఏదో అస్సలు ఇస్తలేదు.
పుట్ట పుట్ట పట్టుకున్నది, పుట్ట పట్టుకున్నది.
చేత చేత
ఇదేందా పట్టుపాలకి ఎప్పుడు నడి తీసుకోవాలా?
వీడియో పాడయి లేదయ్యా పుట్టలు ఉన్నట్టు పాడై నన్ను పట్టింది, నన్ను వీకనికి మా ఆయన వస్తే మా ఆయన కూడా పట్టింది.
అవు ఓ నేను లేను.
కేత ఓ కేత
రాదు.
ఇది ఎవరి మాయలో వేరు వస్తు మల్లయ్య మాయలే కావచ్చు.
ఏం పాడనే మరి
ఇగోనే మల్లయ్యనికి మల్లయ్యని తలుస్తాము. ఇదంతా మల్లయ్య మహత్యమే ఉన్నట్టున్నది.
అంతేనా?
ఆ
ఏది కాదు శివుడి గారి పోరా
కాదే, ఇగో ఒకసారి అయితే ఆయన మైమనో మచ్చునో ఏమున్నాయో అల్లుడా అంటాను పిలుస్తాము.
ఆ
అల్లుడా మల్లయ్యా నీ మహిమను ఉంటే మరి అటువంటి కనుక మరి మమ్మల్ని చేయమన్నాడు. మారపోయుడు మాధవసాని మరి అల్లుడు వేడుకున్నారే.
అల్లుడా మల్లయ్య బిడ్డనిచ్చి కాలువకు మరి ఏనాడు ఒప్పుకున్న సమకాలం వందనా అత్తమామకు విడిలో వందనా
అబ్బా ఇక.
అయ్యింది అయ్యింది.
అయ్యింది, ఆయనదే ఉన్నట్టుంది.
వాడు సామాన్యుడు ఏం కాడు, నేను ఆడాడి అనుకున్న వీడు అమాసక పురానికి ఊడిపోతాడు అనుకున్నాడు, మళ్ళీ కొట్టేటట్టున్నాడు వీడు కాదా?
కాదు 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 కాదు, అవును గీతనేమో ఉన్నదే.
ఏమి రా భగవంతుడు మల్లన్న ఏనాడు మాత్రం ఒక గొల్లతో కూడిండు. మల్లికార్జున లగ్గం చేయాలంటే అనే కోటి మంది గొల్లూరు మంది యాదవులందరూ కూడి ఏనాడు మాత్రం పచ్చని మందిరం చేసినారు. పచ్చని మందిరం చేసి మల్లికార్జున పెళ్లి కొడుకు చేసిందే. వారికి తమనేమో పెళ్లి పిల్లలు చేసిండ్రు. రకాలు చేస్తున్నారు దేవుడా. మల్లికార్జున ఏలు పట్టుకొని పోలు తిరిగేటప్పుడు అయినా నిజ రూపం ఎత్తినాడు మల్లన్న. నిజ రూపం.
మల్లయ్య
గట్టే కొట్టాలి.
నిజ రూపం ఎత్తినాడు మల్లయ్య.
ఇంతమంది సపోర్ట్ కొడతలేరు. కొట్టాలి, సపోర్ట్ కొట్టాలి.
భగవంతుడు మల్లన్న ఏమి రాజేనాడు మాత్రము నిజ రూపం ఎత్తినప్పుడైనా కోటి మంది గొల్లలు నూటి మంది యాదవులైనా కాళ్ళ మీద పడుతున్నారు దేవుడా. గొల్లలంతా వచ్చి మల్లికార్జున కాళ్ళ మీద పడుతున్నాడంట. స్వామి మల్లయ్య, నరుడు అంటే మేము గురుడు అంటే గుర్తులేదయ్యా. ఇన్ని రోజులు కూడా నేను నానా విధాల బాధ పెట్టాం స్వామి మల్లికార్జున, నీ సద్దైతే నీ కొంగులేసుకో పొమ్మని చెప్పిండే. మరి భగవంతుడు మల్లన్న బాగా కేతమ్మ తీసుకున్నాడు. ఓ గొల్లలారా, వచ్చినప్పుడు నేను ఉత్తరే వచ్చిన, పోయేటప్పుడు నేను ఉత్తరే పోతున్నా. ఈ సవ లక్ష మంది మీకు అప్ప చెప్తున్నా మామలారా, సవ లక్ష మంది కాసుకోండి కాసుకోండి, ఒక పాలు అమ్ముకోండి, పెరుగు అమ్ముకోండి, ఉండి అమ్ముకోండి, మీరు కూడా బతకారుండి మామలారా, మీరు కూడా బతకారుండి మామలారా. దేవరాజు మల్లయ్య నమ్మ మల్లయ్య బాగా తీసుకున్నాడమ్మా రామ రామ. ఆ పంచపర్వతమ్ము కూడా రామ రామ. దేవుడు కూడా వచ్చినాడా రామ రామ. పంచపర్వతము దేవుడు వచ్చినాడే. ఏనాడు ఒక బాబా కేతమ్మ ఒకటి నీ ముందర బాబా కేతమ్మ వద్ద పాడినా నాకు ముందు పెళ్ళైంది బాబా. బాలాకేతమ్మ నాకు ముందే లగమైంది బాబా. బాలాకేతమ్మ నాకు ముందే బంజుల పిల్లతోటి లగమైంది బాబా. బంజి దాని మాట కేదలేక నేను మారు లగ్గం ఆడుకునే దాని మాత్రం అంటే సిగ పట్టాలి, ఒంగోటి మూడు గుర్తులు గుద్దాలి అని నేను పట్టు పట్టి నేను లగ్గం ఆడుకున్నా. బాలాకేతమ్మ ఒకవేళ మీ అక్క వచ్చాక ఎన్ని బాధలు పెట్టగాని దాన్ని మాత్రం నువ్వు వంగబెట్టి మూడు గుర్తులు గుద్దాలి. భగవంతుడు మల్లయ్య కేతమ్మ తీసుకొని పంచపడతాం జనవచ్చరా. ఓ దాసి, ఒరే నాగన్న, నాగన్న ఉన్నవారా?
ఉన్న
ఉన్నదయ్యా, ఉన్నా ఉన్నా.
ఓ తమ్ముడా నాగన్న, తమ్ముడు నాగన్నగా నా తమ్ముడా, తమ్ముడా నాగన్న రా నా తమ్ముడా, నాకు భార్య ఉన్నది రా నా తమ్ముడా, నీకు వద్ద ఉన్నది రా నా తమ్ముడా, గొల్ల ఇళ్ళ తమ్మే నా తమ్ముడా, హిల్టాలు వందినారా నా తమ్ముడా, గొలవరికి ఆ తమ్మనేమో రామ రామ, లగ్గవాడుకొచ్చినారా నా తమ్ముడా, నీ బుద్ధ కళ్ళ చెప్పరో నీ చెప్పరోరి మరిది నాగయ్య, తమ్ముడా నాగయ్య, ఒకవేళ నేను లగ్గమాడుకొని వచ్చినా ఏనాడు మీ వదిన చెప్పుకో, మంగళవాడు తీసుకొని మలుపుకోమని వాళ్ళని నిలుపుకోమల్లా. తమ్ముడు నాగయ్య దిగ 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 గుడ్డలు కొడుతూ వాడేండు. దిగ దిగ నాగయ్య, దిగ దిగ నాగయ్య, కల్లా మల్లిండు, కల్లా మల్లిండు, తర్వాత మల్లాకు దేవుడు చేరా వస్తుండు. వదినా, ఓ వదినా వేలనమ్మ.